ఆంధ్రప్రదేశ్లో తాజాగా వెలువడ్డ ఎన్నికల ఫలితాల మీద అండ్ కేంద్రంలో రాష్ట్రంలో ఎన్డీఏ సర్కార్ ఉంది. సో సెంట్రల్ నుంచి ఆంధ్రప్రదేశ్కి సాధించాల్సిన అంశాల మీద మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ గారు మీడియాతో మాట్లాడుతూ కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. చంద్రబాబు నాయుడు గారు ఏపీకి కొన్ని కీలకమైన వాటిని సాధించాలి అంటే ఇంతకు మించిన మంచి టైం రాదని, డెఫినెట్లీ గట్టిగా అడిగి సాధించాలి అని చెప్పి చంద్రబాబు గారికి చెబుతూనే, ఇటు అనూహ్యంగా ఓడిపోయిన జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ గురించి కూడా చెబుతూ రకరకాల కారణాలు ఉన్నాయి, చిన్న చిన్నవి ఇంపాక్ట్ చూపించాయి. రోజు క్వార్టర్ మందు తాగే వ్యక్తుల దగ్గర నుంచి కూడా జగన్ ఏమో చేసేస్తున్నాడు, అంతా విధ్వంసం చేసేస్తున్నాడు అని చెప్పి భావించే మధ్యతరగతి ప్రజలు వీళ్ళందరూ కూడా జగన్కి వ్యతిరేకంగానే చిన్న చిన్నవి పెద్దగా అయిపోయాయి. లాస్ట్కి వచ్చేసరికి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చాలా ఇంపాక్ట్ చూపించింది అని చెప్పి సరే తన అంచనా తన అనాలిసిస్ తను వెలువరిస్తూ, అటు తెలుగుదేశం పార్టీ వాళ్ళు అంటూ ఉన్నారు విపక్షాలు జగన్ పని అయిపోయింది, జగన్ క్లోజ్ అయిపోయాడని. అట్లా అంత ఈజీగా క్లోజ్ అవ్వరు, క్లోజ్ అయ్యే పరిస్థితి ఉండదు, అంత ఈజీగా క్లోజ్ అయ్యే పరిస్థితి ఉండదు. జగన్కి దాదాపు 40% ఓటు బ్యాంక్ ఉంది, ఓట్ల శాతం అనేది వచ్చింది. అంత ఈజీగా క్లోజ్ అయ్యే మనిషి కాదు అని చెబుతూ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఫైట్ చేయాలి, అసెంబ్లీకి వెళ్తారని కొందరు, వెళ్ళరని కొందరు ఇట్లా అంటూ ఉన్నారు. ఏం 11 మంది ఏమో వచ్చారు అని అంటే అంత వెళ్ళకుండా ఫైట్ చేయకుండా పోరాటం చేయకుండా ఉండాల్సిన అవసరం లేదు. అసెంబ్లీకి పోయి ఫైట్ చేయాలి. ఏమవుతుంది అసెంబ్లీకి వెళ్ళి ఫైట్ చేస్తే? 1989లో కరుణానిధికి 169 సీట్ల 160 చేంజ్ వస్తే జయలలితకు 30 వచ్చాయి. తర్వాత రాజీవ్ గాంధీ హత్య అప్పుడు ఎల్టీటీ వాళ్ళతోటి కరుణానిధి వాళ్ళకి సంబంధాలు ఉన్నాయని చెప్పి ప్రభుత్వాన్ని రద్దు చేసేశారు. రద్దు చేసి అప్పుడు ఎన్నికలు పెట్టారు. మళ్ళీ 2 ఏళ్ళ తర్వాత కరుణానిధికి 7 సీట్లే వచ్చాయి, జయలలితకి 280 పైన వచ్చాయి, కరుణానిధికి 7 సీట్లు వచ్చాయి. అయినా ఆయన విపక్షంలోకి వెళ్ళారు, అసెంబ్లీకి వెళ్ళారు, ఫైట్ చేశారు. ఆ తర్వాత మళ్ళీ 96లో ఎన్నికలు వచ్చాయి. అప్పుడు జయలలితకి 4 సీట్లు వచ్చాయి, కరుణానిధికి 289 సీట్లు 80 పైన వచ్చాయి, 4 వచ్చాయి జయలలితకు. అలా ఎవరి చాప్టర్ ఏం క్లోజ్ అయ్యేది ఉండదు, డెఫినెట్లీ కూడా ఫైట్ చేసుకుంటూ ఉండాలి. జగన్ కూడా ఆ పోరాటం చేయగలడు. సో మళ్ళీ జగన్ ముఖ్యమంత్రి కావాలి, మళ్ళీ అధికారంలోకి రావాలి అంటే జగన్ చేయాల్సిన పని అసెంబ్లీలోకి వెళ్ళి ఫైట్ చేయాల్సిందే అని చెప్పి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు అయితే జగన్ గారికి ఒక సలహా ఇచ్చారు.